భారీ వర్షాలు, అనంతర వరదలతో తీవ్రంగా జరిగిన నష్టాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో ఉప ముఖ్యమంత్రి భట్టివిక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమావేశమై రాష్ట్రంలో వరదల తీవ్రతను వివరించారు. నాలుగు రోజులు కుంభవృష్టిగా కురిసిన వర్షాల వల్ల తెలంగాణలోని నాలుగు జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాలపైన తీవ్ర ప్రభావం చూపిందని అమిత్ షాకు వెల్లడించారు. కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో సుమారు ఐదు వేల కోట్లకు పైగా ఆస్తి నష్టం వాటిల్లిందని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. నష్టాన్ని అంచనా వేయడానికి వరద ప్రభావిత ప్రాంతాల్లో స్వయంగా పర్యటించాలని అమిత్ షాను మంత్రులు కోరారు. రోడ్లు, రైల్వే ట్రాక్లు, కల్వర్టులు, కాజ్వేలు, విద్యుత్ వ్యవస్థ వంటి మౌలిక సదుపాయాలకు అపారంగా దెబ్బతిన్నాయన్నారు. వేల నివాసాలు ముంపునకు గురయ్యాయని, పశువులు చనిపోయాయని, నష్టం అంచనాకు కేంద్ర బృందాన్ని పంపాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ మేరకు కేంద్ర హోంమంత్రికి నాలుగు పేజీల వినతి పత్రాన్ని భట్టివిక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు అందించారు. పన్నెండు ప్రభుత్వ శాఖల విభాగాల్లో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా నివేదికను అమిత్ షాకు అందించారు.
రాష్ట్రంలో ఇటీవల సంభవించినటువంటి వరదలతో జరిగిన నష్టం పైన డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద స్పెషల్గా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని, దానికి సంబంధించి వేసినటువంటి ఎస్టిమేషన్స్ ఐదు వేల ఎనిమిది కోట్లతో వారికి మేము ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వటం జరిగింది. గత సంవత్సరం ఇచ్చినటువంటి పదకొండు వేల నష్టానికి సంబంధించి కూడా వారికి గుర్తు చేశాం. గత సంవత్సరం కూడా మాకు రాలేదు, ఈ సంవత్సరం కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్న మా రైతులు, రోడ్లు, పంట పొలాలు అన్నీ బాగా దెబ్బతిన్నాయి. వీటిపైన ప్రత్యేక దృష్టి సారించి ఇవ్వవలసిందిగా వారిని నేను, నాతో పాటు గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లాగే మా స్పెషల్ రిప్రజెంటేటివ్ గారు అందరం కలిసి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. కోరాము, లేక రాతపూర్వకంగా కూడా వారికి ఇచ్చాము. వారు కూడా సంబంధిత అధికారులకు పంపించి దాని మీద ఎగ్జామిన్ చేసి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు.
ఆర్థిక మంత్రి సీతారామన్ గారిని, ముఖ్యంగా మా రాష్ట్రానికి సంబంధించి ఆయిల్ పామ్ వ్యవసాయం పెద్ద ఎత్తున మేము మొదలుపెట్టాం. ముప్పై ఒక్క జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్లాంటేషన్ జరుగుతుంది. ఆ టైంలోనే ఇంపోర్ట్ డ్యూటీని తగ్గించటం మూలాన తెలంగాణ రైతాంగానికి నష్టం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పాతలుగా ఉన్నటువంటి నలభై నాలుగు పర్సెంట్ని రివైవ్ చేయమని చెప్పి మంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అది చేస్తే తెలంగాణ యావత్తు సుమారు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఆయిల్ పామ్ పంట వేసుకునే అవకాశం వస్తుంది. లేని పక్షంలో కనీసం మినిమం గ్యారంటీ ప్రైస్ ఇరవై ఐదు వేలు టన్నుకి ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించడం జరిగింది. పరిశీలిస్తే చెప్తామని చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణకు సంబంధించి ఆయిల్ పామ్ రైతుల్ని వెంటనే ఇంపోర్ట్ డ్యూటీ పెంచడం కానీ లేదు మినిమం గ్యారంటీ ప్రైస్ ఇవ్వాలనేది తెలంగాణ ప్రభుత్వం యొక్క డిమాండ్.